ఆడపిల్ల పుట్టగానే అబ్బాయి పుడితే ప్లస్ అంట, అమ్మాయి పుడితే అమ్మాయి పుడితే మైనస్ అంట. అస్తగ్ఫిరుల్లా, అల్లా క్షమించుగాక. ఇలాంటి మాటలు అనకూడదమ్మా, ఇలాంటి మాటలు అనకూడదు. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఏ ఇంట్లో అయితే ఆడబిడ్డ జన్మిస్తుందో అల్లా తబారకుతాలా అంటాడు, ఓ నా దూతలారా, ఆ ఇంటి పైన అల్లా యొక్క కారుణ్యం కురిపించండి, ఆ బిడ్డ మీద అల్లా యొక్క కారుణ్యం కురిపించండి, నా యొక్క కారుణ్యం కురిపించండి అల్లా తబారకుతాలా అంటాడు. మరియు బిడ్డకు జన్మనిచ్చినటువంటి తల్లి పాపాలు నేనన్నీ కూడా క్షమించేస్తున్నానని చెప్పేసి అంటారు. ఆడబిడ్డ పుట్టడం అదృష్టం ఉండాలి. లడ్కీ పైదా హోనా ఖుష్నసీబీ की बात है, रोने की बात नहीं है, అఫ్సోస్ होने की बात नहीं है. సోదరి మల్లారా, అందుకోసమే అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు ఏమని, ఏ ఇంట్లో అయితే ముగ్గురు ఆడబిడ్డలు జన్మిస్తారో వాళ్ళకి మంచి పేరు పెడతారో, ధార్మిక విద్య ధార్మిక విద్యా బుద్ధులు నేర్పుతారో, వయసు వచ్చిన వెంటనే పెళ్లి చేస్తారో, అల్లాహ్ నబీ అన్నారు, ఆ వ్యక్తి మరియు నేను, ఆ తండ్రి నేను స్వర్గంలో పక్క పక్కనే ఉంటామని చెప్పి రెండు వేళ్లు ప్రవక్త గారు చూపుడు వేలు దాని పక్కన వేలు పక్క పక్కనే చూపించారు. ఇంతలో ఒక సాబీ లేచి అడిగారు, యా రసూలల్లా, ఒకవేళ ఎవరికైనా ఇద్దరు ఆడబిడ్డలే ఉంటే, అల్లాకే నబీ అన్నారు, ఇద్దరు ఆడబిడ్డల కోసం ఈ మూడు పనులు చేసినా నేను ఆ తండ్రి స్వర్గంలో పక్క పక్కనే ఉంటామన్నారు. ఒకవేళ యా రసూలల్లా ఎవరికైనా ఒకే ఆడబిడ్డ పుడితే, అల్లాకే నబీ అన్నారు, ఒకే ఆడబిడ్డ పుట్టినా ఆ బిడ్డ కూడా మంచి పేరు పెట్టి దీని విద్యా బుద్ధులు నేర్పించి వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేస్తే నేను ఆవిడ నేను ఆ వ్యక్తి స్వర్గంలో ఇలాగే పక్క పక్కన ఉంటామన్నారు. సోదరి మల్లారా, మీకు నా మాటలు అర్థమవుతున్నాయో లేదో, భార్యగా ప్రవక్త వారు గౌరవం ఇచ్చారా లేదండి? భార్యగా గౌరవం ఇచ్చారా లేదా ప్రవక్త గారు? తల్లిగా గౌరవం ఇచ్చారా లేదా ప్రవక్త గారు? కూతురుగా గౌరవం ఇచ్చారా లేదా ప్రవక్త గారు? ఇచ్చారా లేదమ్మా? తల్లిగా కూడా గౌరవించమని ప్రవక్త గారు చెప్పారు, భార్యని కూడా ప్రేమించమని ప్రవక్త గారు చెప్పారు, కూతుర్లు కూడా గౌరవించమని వారి యొక్క హక్కులు పూర్తి చేయమని ప్రవక్త గారు చెప్పారు. అంతెందుకండి, అల్లా తబారకుతాలా ఖురానే మజీదులో తెలియజేశాడు, ఆడపిల్లలకు కూడా ఆస్తిలో హక్కు ఇవ్వండి అని. ఏంటండి, ఆడపిల్లలకు కూడా ఆస్తిలో హక్కు ఉందా లేదా అమ్మా? ఇస్లాం యొక్క ధర్మం ప్రకారంగా ఇస్లాం యొక్క ధర్మం ప్రకారంగా ఆడవారికి కూడా ఇస్లాం యొక్క ధర్మంలో ఆస్తి హక్కులు ఇవ్వడం జరిగింది. కొద్దిమంది అంటుంటారు, ఆ ఆడవాళ్ల హక్కులన్నీ కూడా ఇస్లాం కారరాసేస్తుంది, ఆ ఆడవాళ్ళ హక్కులన్నీ కూడా ఇస్లాం తొక్కేస్తుంది. ఎవరమ్మా నీకు చెప్పింది? ఎవరు చెప్పారు మీకు? ఇస్లాం ద్వారా ఆడవాళ్ల గౌరవ మర్యాదలు పెరిగాయి. ఇక ఎటొచ్చి ఏమంటారంటే, ఆ ఆడవాళ్ళకి ఆ నల్ల ముసుగేసి ఆడపిల్లలందరినీ కూడా అణిచేస్తున్నారని చెప్పేసి అంటారు. నల్ల ముసుగేస్తే అణిచేస్తున్నట్ట.
బిడ్డలకే బిడ్డలు ఉంటారు కదండి, పిల్లలు ఉంటారు కదా, పిల్లలకి తల్లిదండ్రులు బట్టలు వేస్తారు, వాళ్ళ యొక్క హక్కులను అనిస్తున్నట్ట? లేదా ఎలా పడితే అలా ఉండకూడదమ్మా, మనం మనుషులు రా, బట్టలు వేసుకొని మనం ఇలా బ్రతకాలి, హుందాతనంగా ఉండాలని చెప్పేసి ఆ రకంగా తల్లిదండ్రులు ట్రైనింగ్ ఇస్తున్నట్ట? ఇది సెన్స్ తో ఆలోచిస్తే, మైండ్ తో ఆలోచిస్తే అర్థమైపోద్ది కదా. అదే విధంగా అల్లాహ్ తబారక్ తాలా ఖురానే మజీద్ లో ఏం చెప్పాడంటే, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, విశ్వసించినటువంటి స్త్రీలతో చెప్పండి, వారు బయటకు వచ్చినప్పుడు వారి యొక్క తలల పైనుంచి కిందకు వస్త్రాలు వేలాడ తీసుకోమని, వారి యొక్క ముందు పరాయి పురుషులు వస్తే చూపులు దింపుకోమని, దీని ద్వారా వీరు ఎన్నో చెడుల నుంచి రక్షించబడతారు అని చెప్పి అల్లాహ్ ఖురానే మజీద్లో తెలియజేశాడు. పరదా వల్ల మన ఆడవాళ్ళకే మేలుంది. బురకా వేసుకోవడం వల్ల మన ఆడపిల్లలకే గౌరవ మర్యాదలు ఉన్నాయి. అంతేనా కాదండి? పచ్చిగా ఒక మాట చెప్పాలంటే ఎన్ని బలాత్కారాలు అయితే ఆడపిల్లల మీద ఎక్కువగా జరుగుతుంటాయో బురకా వేసుకున్న వాళ్ళ మీద, బురకా వేసుకోలేని వాళ్ళ మీద. అంతేనా భయ్? ఎగాలి అంతే కదా, లాజికే కదా. బురకా వేసుకున్న ఆడవాళ్ళ మీద బలాత్కారాలు జరగవు, బురకా లేకుండా బయట తిరిగే ఆడపిల్లల మీదే బలాత్కారాలు జరుగుతాయి. అందుకే పెద్దోళ్ళు ఒక మాట అంటారు, మన బంగారం సరిగ్గా ఉంటే కంసాలో అనాల్సిన అవసరం లేదని. అదే విధంగా మన ఆడపిల్లలకి ఎప్పుడైతే బురకా వేస్తామో, మన ఆడపిల్లలు ఎప్పుడైతే పరదాలో ఉంటారో సోదరి మల్లారా, ఇక పరాయి పురుషుడు మన ఆడపిల్లల్ని ఎక్కడ చెడుగా చూస్తానికి అవకాశం ఉంటుంది? అవకాశం ఉండదు కదా. అందుకోసమే అల్లా తబారకు తాలా ఆడవాళ్ళకి పరదా అనేది పెట్టాడు, బురఖా అనేది పెట్టాడు. బురఖా అనేది అందుకే డైమండ్స్ ఉంటాయి కదండి, డైమండ్స్ వజ్రాలు ఎక్కడ పెడతారండి? లాకర్లో పెడతారు. ఎక్కడ పడితే అక్కడ పెట్టరు కదండి. మామూలుగా మన చెప్పులు ఉంటే కాళ్ళకు తొడుక్కుని ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తాం, ఎలా పడితే అలా పెట్టేస్తాం. ఆడవాళ్ళకి ఇస్లాం యొక్క ధర్మంలో డైమండ్స్ కంటే విలువైన వాళ్ళు. అందుకే అల్లా తబారక్ తాలా పరదాలో ఉండమన్నాడు. ఈ రోజు నీ విషయం అర్థం కాక ఆడవాళ్ళ హక్కులు అణిచేస్తున్నారు, కాళ్ళు రాసేస్తున్నారు, తొక్కేస్తున్నారు అని చెప్పి ఇలాంటి కబుర్లు చెప్తారు కొద్దిమంది. అల్లా క్షమించుగాక. సోదరీమల్లారా, ఇస్లాం యొక్క ధర్మంలో ఆడవారికి ఎన్నో గౌరవ మర్యాదలు ఇవ్వడం జరిగింది, ఎంతో విలువ ఇవ్వడం జరిగింది. అందుకోసమే హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఏ స్త్రీ అయితే నాలుగు పనులు చేస్తుందో ఆవిడ స్వర్గానికి వెళ్తుందన్నారు అల్లాకే నబీ. ఎన్ని పనులమ్మా?
నాలుగు పనులు, నాలుగు పనులు. ఒకటి, ఏ స్త్రీ అయితే అల్లాకు తప్ప మరెవ్వరినీ కూడా సాటి కల్పించదో, అల్లాను ఒక్కడిని తన సృష్టికర్తగా విశ్వసిస్తుందో, మరియు ఐదు పూట్ల నమాజుని స్థాపిస్తుందో, రమదాన్లో ఉపవాసాలు ఉంటుందో, మరియు తన భర్తకు విధేయత చూపుతుందో, ఆ స్త్రీ స్వర్గంలో ఎనిమిది ద్వారాల నుంచి ఏ ద్వారం గుండా స్వర్గంలో వెళ్ళాలంటే ఆ ద్వారం నుంచి వెళ్ళిపోవచ్చు అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. నాలుగు పనులు చేస్తే చాలన్నారు. ఒకటి ఏంటండి? ఒకటి అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్లాహ్కి సాటి కల్పించకుండా. రెండవది, నమాజుని స్థాపిస్తుందో, ఏ స్త్రీ అయితే ఐదు పూట నమాజ్ స్థాపిస్తారో. మూడవది, రమదాన్లో ఉపవాసాలు. రమజాన్లో ఏంటండి? ఉపవాసాలు. సోదరి మల్లారా, బాగా గుర్తుంచుకోండి, ఉపవాసం ఉండడం ద్వారా ఆరోగ్యం నాశనం అవ్వదమ్మా, ఆరోగ్యం బాగుపడుద్ది. రాసి పెట్టుకోండి ఈ మాట.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మనలో చాలామంది అల్లా దయ వల్ల ఉమ్రా ప్రయాణం చేయడానికి సిద్ధమవుతారు, అంటే తయారవుతారు. కానీ తెలిసిన వాళ్ళు లేరని, తెలుగులో చెప్పేవాళ్ళు లేరని, లేదా మాకు దగ్గరుండి ఎవరు ఉమ్రా చేయించే వాళ్ళు ఉండరు అని చెప్పి భయపడుతూ ఉంటారు. అందుకే మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ తరపున ముఫ్తీ ముదస్సిర్ గారు అల్లా దయ వల్ల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు మొదటి వారంలో ఒక గ్రూపును తీసుకుని ఉమ్రాకి బయలుదేరుతున్నారు. మీలో ఎవరైనా ముఫ్తీ ముదస్సిర్ గారితో ఉమ్రాలో ప్రయాణం చేయాలి అనుకుంటే ముఫ్తీ సాబ్ number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. ఈ ఉమ్రాలో ముఫ్తీ సాబే మీతో స్వయంగా ఉండి ఉమ్రా చేయిస్తారు. అదేవిధంగా అక్కడ ముఖ్యమైన ప్రదేశాలను చూపించి తెలుగులో వివరిస్తారు ఇన్షా అల్లాహ్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.